2000 రూపాయల కాగితం సామాన్యులకు సైతం సుపరిచితమైన కాగితమే. అయితే ఇటీవలే కేంద్ర ప్రభుత్వాలు ఈ 2000 రూపాయల కాగితాన్ని ఉపసంహరించుకొని నగదు మార్చుకునేందుకు కొంత సమయం కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే గడువు పూర్తయిన తర్వాత ఇంకెవరి దగ్గరైనా 2000 రూపాయల నోటు ఉంటాయి, ఏం చేయాలి, దాన్ని ఎలా మార్చుకోవాలి, ఎట్లా ఏం చేయాలి అనే దానికి ఇప్పుడు ఆర్బీఐ అయితే కొత్త ప్రణాళికలు అయితే రూపొందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంకా 2000 రూపాయల నోట్లు మిగిలిపోతే వాటిని పోస్ట్ ఆఫీస్ ద్వారా సేకరించేందుకైతే ఆర్బీఐ నూతన గైడ్లైన్స్ అయితే విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అసలు 2000 రూపాయల నోటుని ఎలా మార్చుకోవాలి, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత దానికి సంబంధించిన వివరాలు ఎలా ఉంటాయని తెలుసుకునేందుకు ప్రస్తుతం మనం bhadradrikothagudem జిల్లా భద్రాచల పట్టణంలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ 2000 రూపాయల నోటుకు సంబంధించి ఎటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి, దీన్ని ఎలా మార్చుకోవాలి, ఆ తర్వాత మనకి మళ్ళీ రిటర్న్ ఎలా వస్తుందనే వివరాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల నోట్లు ఉపసంహరణ తీసుకున్న విషయము తెలిసినదే. కొంత గడువు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల నోట్లు మార్చుకోవడానికి అవకాశం కల్పిస్తూ, ఇందులో భాగంగానే గడువు పూర్తయిన తర్వాత 2000 రూపాయల నోట్లను మార్చుకునేందుకు పోస్ట్ ఆఫీస్లో ఆర్బీఐ కొత్త నిబంధనలు అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే పోస్ట్ ఆఫీసులో 2000 రూపాయల నోట్లను మార్చుకునేందుకు అవకాశం కల్పిస్తూ ఒక అప్లికేషన్ కూడా జత చేసి, ఆ అప్లికేషన్లో పూర్తి వివరాలు సంబంధిత కస్టమర్ పూర్తి చేసి, అందులో భాగంగానే Aadhaar card, PAN card, mobile number, SBI any bank account first page xerox జతపరిచి 2000 రూపాయల నోట్లను సీరియల్ నెంబర్ ద్వారా అప్లికేషన్లో జత చేసి, ఆ జత చేసిన మొత్తం కూడా ఒక సీల్డ్ కవర్లో జతపరిచి పోస్ట్ ఆఫీస్ కౌంటర్లో మీరు ఇచ్చిన ఎడల ఆ కౌంటర్లో ఉన్న క్లర్కు మొత్తం వెరిఫై చేసి సిగ్నేచర్ చేసి మళ్ళీ మీకు రిటర్న్ ఇవ్వబడును. ఇచ్చిన తర్వాత ఆ సంబంధించిన కవర్ను మొత్తం కూడా మీరు సీల్డ్ కవర్లో ప్యాక్ చేసి తిరిగి కౌంటర్లో ఇచ్చిన ఎడల ఇన్సూర్డ్ రిజిస్టర్గా ఇన్సూర్డ్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఆర్బీఐకి పంపడం జరుగుతుంది.
ఆ ఇన్సూర్డ్కి సంబంధించిన అమౌంట్ మొత్తం కూడా కస్టమరే భరించవలసిందిగా ఆర్బీఐ గైడ్లైన్స్ ద్వారా మాకు వివరించారు. ద్వారా ఆర్బీఐకి ఇన్సూర్డ్ ద్వారా మేము ఆర్బీఐ ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్స్లో ఉన్నాయో వాటన్నిటికీ మేము పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత 15 రోజుల్లో ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయ్యి మీ అకౌంట్లో ఈ 2000 రూపాయల నోట్లు ఎన్ని పంపిస్తారో అన్ని అమౌంట్ కూడా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడతాయి.